Sanskriti University for excellence in life. BTech Agri BSc lateral entry.
మూఢనమ్మకాలు, అనాగరికత, పట్టు విడుపులు ఇవన్నీ ఒక్కోసారి మనిషిలో ఉన్న మానవత్వాన్ని కూడా చంపేస్తాయా? అవునా అంటే నిజమే. కొన్ని ఘటనలు, కొన్ని దారుణాలు, కొన్ని అమానవీయ దృశ్యాలు చూస్తుంటే నిజమేనా అనిపిస్తోంది. సాటి మనిషిని మనిషిలా కూడా చూడలేనటువంటి పరిస్థితిలో మూఢనమ్మకాలు, పట్టు విడుపుల ముసుగులో మనిషి ఎంత దారుణానికి ఒడిగడుతున్నాడంటే, ఒడిశా జిల్లా రాయగడ, ఒడిశా రాష్ట్రం రాయగడలో చోటు చేసుకున్నటువంటి ఒక ఘటన ప్రతి ఒక్కరి కంట కన్నీళ్లు పెట్టేస్తోంది. నిజమే, ఇద్దరు ప్రేమించుకున్నారు. ఆ యువతి యువకుడు ప్రేమించుకోవడం తప్పు కాదు, ప్రేమించుకొని పెళ్లి కూడా చేసుకున్నారు. అందరినీ ఒప్పించాలి, చక్కగా జీవితాన్ని కొనసాగించాలని కోటి ఆశలతో వాళ్ళ ప్రేమ పెళ్లిగా మారి ముందుకు సాగాలి అనుకుంది. కానీ ఆ గ్రామస్తుల మూఢనమ్మకం ఆ ఇద్దరి పాలిట శాపంగా మారింది. ప్రేమ పెళ్లి చేసుకున్నటువంటి ఆ ఇద్దరు యువతి యువకుల్ని కూడా మనుషుల్లాగా కూడా ట్రీట్ చేయకుండా ఒక పశువులుగా వారిని మార్చేసి పశువులుగా ట్రీట్ చేయాలనుకుంది ఆ గ్రామం. రాయగడ జిల్లాలోని కాంజీ మజీరా జిల్లా ఏదైతే ఆ గ్రామం ఉందో అక్కడ ఇప్పటికీ కూడా కొంత అనాగరికత రాజ్యమేలుతోంది. ఆ అనాగరికత పట్టు విడుపుల విషయంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎంత దారుణంగా ప్రవర్తించారంటే, ఈ యువతి యువకులిద్దరినీ కూడా ప్రేమ పెళ్లి చేసుకున్నారు అనే ఒకే ఒక కారణంతో నాగలికి ఇద్దరిని కాడెద్దులా కట్టేసి కర్రలతో కొడుతూ పొలాన్ని దున్నించారు. ఎంత దారుణం! అసలు మనం ఎలాంటి సమాజంలో ఉన్నాము అని ఈ దృశ్యాలు ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తున్నాయి. అసలు మానవత్వం ఉందా, వీళ్ళు మనుషులేనా అనే స్థాయికి ఎంత దిగజారిపోయినటువంటి ఘటన. ఈ దృశ్యాలు చూస్తే ప్రతి ఒక్కరూ మనసు చలించిపోతుంది, గుండెలు అదిరిపోతున్నాయి. అయ్యో, ప్రేమించటం ఇంత నేరమా? ప్రేమించటం ఎంత ఘోరమా? అదేమైనా పెద్ద తప్ప? ఇది అందరూ ప్రశ్నించాలి అనుకుంటున్నారు. కానీ అక్కడ ఆ గ్రామస్తులు మాత్రం ఇవేవి పట్టించుకోలేదు. కేవలం అక్కడ కొంత అనాగరికత రాజ్యమేలుతోందని చెప్పడంలో ప్రధాన కారణం ఏంటంటే, సాధారణంగా పెళ్లి అనేటప్పటికీ అత్త కూతుర్ని పెళ్లి చేసుకునే సాంప్రదాయం మామూలుగా మనందరికీ తెలుసు. కానీ కంజీమద గ్రామంలో మాత్రం అత్త కూతుర్ని పెళ్లి చేసుకోవటం పెద్ద నేరమట. ఈ యువకుడు కూడా అత్త వరసైన ఆమె కూతుర్ని పెళ్లి చేసుకోవటం వల్ల, ప్రేమించి పెళ్లి చేసుకోవడం వల్ల ఆ గ్రామస్తులు దీనికి ఒప్పుకోలేదు. మీరింత నేరానికి పాల్పడ్డారు, ఇంత ఘోరం చేశారు, ఖచ్చితంగా మీకు పాప పరిహారం జరగాల్సిందే అంటూ ముందు అక్కడ పొలాన్ని దున్నించారు. నాగలికి ఇద్దరిని చెరోవైపు కట్టేసి ఎద్దుల్లాగా మార్చేసి పాపం వాళ్ళని వీపు పైన కొడుతూ పొలాన్ని దున్నించడమే కాకుండా పాప పరిహారం మీ ఇద్దరికి జరగాలి అంటూ అక్కడ ఉన్నటువంటి గుడికి తీసుకువెళ్లి కూడా అక్కడ కొన్ని పూజలు చేయించి ఇద్దరిని చాలా ఘోరాతి ఘోరంగా కొట్టినటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రతి ఒక్కరిని కలిచివేస్తుంది. దేశవ్యాప్తంగా ఈ దృశ్యాలు ప్రతి ఒక్కరి మనసును కలిచివేయడమే కాదు, తీవ్రంగా ప్రశ్నించే స్థాయికి కూడా వెళ్తున్నాయి ఈ దృశ్యాలు. పోలీస్ వ్యవస్థ ఏమవుతోంది? ప్రభుత్వం కూడా ఇలాంటి గ్రామస్తుల పైన కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు మనుషులే, వాళ్ళకి జీవించే హక్కు ఉంది. ప్రేమించటం తప్పు కాదే, కానీ ప్రేమ పేరుతో యువతీ యువకులు ఒక ప్రేమ మోజులో పడి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయటం, కుటుంబ వ్యవస్థను పట్టించుకోకపోవటం తప్పుగా మారుతుంది. కానీ ప్రేమించటం తప్పు కాదు, ప్రేమించి పెళ్లి చేసుకొని వాళ్ళు జీవించాలి అనుకోవడం తప్పు కాదు. సొసైటీ మమ్మల్ని యాక్సెప్ట్ చేయాలి, మమ్మల్ని బ్లెస్ చేయాలి అని కోరుకోవటం కూడా తప్పు కాదు. కానీ వీళ్ళ ఆ గ్రామస్తులకు మాత్రం ఇది ఒక పెద్ద నేరంగా, ఘోరంగా కనిపించిందేమో. ఇద్దరిని మనుషుల్లా ట్రీట్ చేయకుండా, అందులోని యువతి యువకుడు ఇద్దరిని, వాళ్ళెంతో ఫ్యూచర్ ఉంది, అలాంటి వాళ్ళని ఒక్కసారిగా కర్కశమైనటువంటి మనసులా మార్చుకొని కఠినంగా ప్రవర్తించినటువంటి ఆ గ్రామస్తుల తీరు ప్రతి ఒక్కరు తీవ్రంగా ఫైర్ అవుతున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ దృశ్యాలు మాత్రం ప్రతి ఒక్కరికి చాలా కోపాన్ని తెప్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ కూడా మనం టెక్నాలజీతో పరుగులు పెడుతున్నాం, టెక్నాలజీని అందుకుంటున్నాం, టెక్నాలజీతో జీవిస్తున్నటువంటి ఈ రోజుల్లో కూడా మీ మూఢనమ్మకాలేంట్రా బాబు, అసలు ఆ పట్టు విడుపులేంట్రా బాబు అంటూ ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత అనాగరికతలో ఇప్పటికీ కొన్ని గ్రామాలు ఉన్నాయా? వీటిపైన ప్రభుత్వాలు, పోలీసు వ్యవస్థలు ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడంటే సోషల్ మీడియా చాలా యాక్టివ్ గా ఉండటం వల్ల ఎక్కడ ఏ మంచి జరిగినా, ఎక్కడ ఏ తప్పు జరిగినా క్షణాల్లో వైరల్ అవుతూ ప్రపంచానికి తెలుస్తోంది. కానీ ఇప్పటికీ అనాగరికత ముసుగులో కూరుకుపోయినటువంటి గ్రామాల్లో చాలా మంది బందీలుగా మారిపోతున్నారు, బాధలు పడుతున్నారు, నరక యాతన అనుభవిస్తున్నారు. కొన్ని చోట్ల నిష్క్రమణ అని, బహిష్కరణ పేరుతో మనుషుల్ని హింసిస్తున్నటువంటి తీరు కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఇప్పుడు ఒడిశా రాష్ట్రం రాయగడ జిల్లాలో జరిగినటువంటి ఈ దృశ్యాలు, కంజీ మజీరా అనే గ్రామంలో చోటు చేసుకున్న ఈ అమానవీయ ఘటన కూడా ప్రతి ఒక్కరికంట కన్నీరు తెప్పిస్తోంది. అదే స్థాయిలో ఆ గ్రామస్తులపై తీవ్ర ఆగ్రహావేశాలతో ఊగిపోతున్నారు సోషల్ మీడియా సంబంధించినటువంటి ప్రజలు. ఎవరైతే ఈ దృశ్యాలు చూస్తున్నారో వారంతా నిశ్చేతులైపోతున్నారు. ఎందుకంటే ఇప్పటికీ వీళ్ళు ఇలా ఉన్నారా, ఇప్పటికీ అడవుల్లో ఉన్నటువంటి పరిస్థితులు కూడా మారుతున్నాయి. కానీ సొసైటీలో ఉన్న కొన్ని గ్రామాల్లో, కొన్ని ప్రాంతాల్లో కొంతమంది క్రూరత్వం కలిగినటువంటి మనుషుల వల్ల జరుగుతున్నటువంటి ఇలాంటి దుశ్చర్యలు ఇంకా మార్పు లేదా, మార్పు ఎప్పుడు వస్తుంది అనే దానిపై వీళ్ళని ఎడ్యుకేట్ చేయండి, వీళ్ళు ఎలాంటి వాళ్ళని ఉపేక్షించకూడదు, కఠినంగా శిక్షించాలి. ఇలా మళ్ళొకసారి ఇంకెవరికి జరగకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా ముందు శిక్షల కన్నా ముందు అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం ఉంది. గ్రామస్తుల్ని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి విభిన్నమైన మార్పులు సొసైటీలో చోటు చేసుకున్నాయి, ఎంత అప్డేట్ అవుతున్నాం, ఏ రకంగా మనం ముందుకు వెళ్ళాలి అనే దానిపై కూడా ఇలాంటి గ్రామాన్ని గుర్తించి ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. చట్టాలు కూడా మీరు ఇలా క్రూరంగా ప్రవర్తిస్తే చట్టాలు ఎలా కఠినంగా పనిచేస్తాయి అనే దానిపైన కూడా వారికి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది అని కూడా నెటిజన్లు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా ఇది ఘోరాతి ఘోరమైనటువంటి దృశ్యాలుగానే మనం చెప్పొచ్చు. మనుషుల్ని మనుషులుగా ట్రీట్ చేయకుండా పశువులుగా మార్చేయాలి, వాళ్ళని శిక్షించాలి. మన గ్రామం కట్టుబాట్లు వాళ్ళు మితిమీరారు కాబట్టి గ్రామ కట్టుబాట్లు వాళ్ళు పట్టించుకోకుండా ముందుకు వెళ్ళారు. ప్రేమ పెళ్లి అంటూ ముందుకెళ్లారు, ఆచారాలను తొంగలోకి తొక్కారు అని వాళ్లకు వాళ్ళే డెసిషన్స్ తీసుకొని ఇద్దరిని శిక్షించాల్సిన పరిస్థితి, ఇద్దరిని శిక్షించే హక్కు ఆ గ్రామస్తులకు ఎవరిచ్చారు అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. ఏదేమైనా ఇప్పటికే ఈ వీడియోలు కాస్త పోలీసు వ్యవస్థ వరకు వెళ్ళింది, ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. ఇప్పటికైనా పెను మార్పులు రావాల్సినటువంటి అవసరం ఉందని కూడా అందరూ కోరుకుంటున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.